డెబ్బై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు భాషా ప్రయుక్త రాష్ట్రాల కొరకు యాభై ఎనిమిది రోజులు అమర నిరాహార దీక్ష తీసి రాష్ట్ర ప్రయోజనాల కొరకు ఆ రోజు ఆయన అమరజీవై ఆయన ఆత్మ ఆత్మ దినం జరగ జరగడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ అమరావతిలో ఆరున్నర ఎకరం కొన్ని కోట్ల విలువ చేసేటటువంటి భూమిని అందులో పొట్టి శ్రీరాములు గారి యాభై ఎనిమిదవ యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కొరకు వంద కోట్ల రూపాయలతో భారీగా ఆయనకి ఘన నివాళులు అర్పించే విధంగా అక్కడ ఆడిటోరియం, మ్యూజియం, లైబ్రరీ, స్మృతివనం ఏర్పాటు చేయబోతుంది కూటమి ప్రభుత్వం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెనుగొండని వాసవి పెనుగొండగా, అలానే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం కాకుండా అమరజీవి వర్ధంతిని కూడా అమరజీవి ఆత్మార్పణ దినోత్సవంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం శుభసూచకం. వారు ఆర్యవైశ్యుల పట్ల కూటమి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి చొరవ మునుముందు కూటమి ప్రభుత్వానికి ఆర్యవైశ్యులందరూ అల్ల ఎల్లవేళలా అండగా ఉంటారని చెప్పేసి కోరుకుంటూ, అలానే మాచర్లపట్నంలో ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి పట్టణ ఆర్య సంఘం, యువజన సంఘం, మహిళా సంఘం ఎన్నికలు కూడా త్వరలోనే నిర్ణయించి వారి ద్వారా అనేక సేవా కార్యక్రమాలని ముందుకు తీసుకుని పోయే విధంగా చూస్తానని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమానికి చేస్తున్నటువంటి ఆర్యవైశ్య పెద్దలు మరియు ప్రముఖులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
వర్ధంతి సందర్భంగా మన ఆర్యవైశ్య ప్రముఖులందరూ, పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులందరూ ఈ సమావేశానికి ఇచ్చేసి వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖులందరూ వచ్చేసి ఈ ఆర్యవైశ్య సమావేశాన్ని నిర్విఘ్నంగా కొనసాగించారు. యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి తర్వాత మన ఆంధ్రప్రదేశ్ని నిర్విఘ్నంగా ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ కోసం యాభై ఎనిమిది రోజులు పోరాట దీక్షను పటిమటించి అమరజీవులై ఉన్నారు. అటువంటి నాయకులకి మనం శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని మన తెలుగుదేశం గవర్నమెంటు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి ఒక్క చోట అధికారికంగా ప్రకటించడానికి చంద్రబాబు నాయుడు గారు ఎనలేని కృషి చేశారు. ఈ ఫస్ట్ టైంలో ఈ యాభై ఎనిమిదవ దినోత్సవం సందర్భంగా పొట్టి శ్రీరాములు గారికి దాండి రాకేష్ గారు దుండి సారీ దుండి రాకేష్ గారు మనకు మన తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు, మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి అధ్యక్షతన వాళ్ళ కోరిక మేరకు సుమారు ఏడు ఎకరాల స్థలం కేటాయించడం జరిగింది.
రేయ్, సౌండ్ ఆపండి, బండి సౌండ్ ఆపు.
ఈ కార్యక్రమంలో భాగంగా ఆ కార్యక్రమం నిర్వీర్య నిర్వీర్యంగా నిర్విఘ్నంగా శీఘ్రంగా జరుగుతూ ఒక సంవత్సరంలో పూర్తి
ఎక్కడ పోయి చెప్పమ్మా, ఎక్కడ పోయి చెప్పు.
ఒక సంవత్సరం పూర్తిగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రముఖులు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, తర్వాత ఈ మీడియా అభ్యర్థులకి ప్రతి ఒక్కళ్ళకి ఈ విషయం కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ స ఈ ఈ పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి పాలు పంచుకొని ఎవరికి తోచిన సహాయం వాళ్ళు అందించి శీఘ్రగతిన పూర్తి చేయడానికి సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ ముఖ్యంగా ఈ.